రాప్తాడులో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద జరిగినటువంటి దాడి అత్యంత హేయమైనటువంటి దాడి, భారత రాజ్యాంగాన్ని కించపరిచేటువంటి దాడి. అంతకంటే కించపరుస్తూ పోలీసులు ఈ అంశం మీద కేసు పెట్టలేదు అనేటువంటి వార్తలు గట్టిగా హల్చల్ అవుతున్నాయి. అవి ఎంతవరకు నిజం అనేది మనం చెక్ చేయాలి ఒకసారి. బట్ అది గనక నిజమైతే ఆ దాడి కంటే పెద్ద దాడిని పోలీసులు చేస్తున్నట్టే లెక్క. అక్కడ ఉన్నది ఆంధ్రజ్యోతి రిపోర్టరా, అతన్ని వైసీపీ వాళ్ళు కొట్టారా? అక్కడ ఉంది సాక్షి రిపోర్టరా, అతన్ని tdp వాళ్ళు కొట్టారా? అసలు అది ప్రసక్తే లేదు. ఇద్దరూ కూడా పౌరులు, కొట్టిన వాళ్ళు కూడా పౌరులు, బట్ నేరస్తులు. ఖచ్చితంగా కేసు నమోదు చేయాల్సిందే. రేపొద్దున సాక్షి రిపోర్టర్నో ఇంకొక ఛానల్ రిపోర్టర్నో tdp వాళ్ళు ఎవరో కొడతారు, లేకపోతే తెలంగాణలో ఒక V6 లాంటి సపోర్టింగ్ ఉన్నదాన్ని కేసీఆర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో కొడతారు. అంటే కేసు నమోదు చేయకుండా ఉంటే ఊరుకుంటారా? ఎంత అన్యాయమైనటువంటి అంశం ఇది. ఒక సామాన్యుడి దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి వరకైనా, ప్రైమ్ మినిస్టర్ వరకైనా మధ్యలో ఎంతోమంది ఉంటారు. మధ్యలో చదువుకునే వాళ్ళు ఉంటారు, జర్నలిస్టులు ఉంటారు, లాయర్లు ఉంటారు, రిక్షాలు దొక్కునే వాళ్ళు ఉంటారు. ఎవరికైనా సరే అన్యాయం జరిగినప్పుడు, ఎవరి మీదైనా దాడి జరిగినప్పుడు చట్టం అందరికీ సమానంగా పనిచేయాలి, పోలీస్ వ్యవస్థ అందరికీ సమానంగా పనిచేయాలి అనేటువంటి బేసిక్ సూత్రాన్ని కంప్లీట్గా తొంగలోకి తొక్కుతూ, ఆ సూత్రాలన్నింటినీ మంటల్లో కాలుస్తూ ఇట్లా కేసులు కూడా నమోదు చేయకపోవడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశం. భారత రాజ్యాంగాన్ని హీనంగా నీచంగా చూస్తున్నటువంటి ఈ వ్యవస్థ ఎప్పుడు బాగుపడుతుందో అర్థం కానటువంటి అంశం. సో ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ ఆ ఫోటోగ్రాఫర్ని పరామర్శించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కేసులకు సంబంధించి ఎందుకు రిజిస్టర్ చేయట్లేదు అనే అంశాన్ని కూడా తేల్చుకోవడానికి నేరుగా ఆయన రాప్తాడు వరకు వచ్చేటువంటి ప్లాన్ చేస్తున్నారని, రాప్తాడు పోలీస్ స్టేషన్ వరకు కూడా ఆయన రావడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా రావాలి. ఒక మీడియా సంస్థకు అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ఆ మీడియా సంస్థలో వ్యక్తి మీద జరిగినటువంటి దాడి కాబట్టి ఆయన కూడా ఇందులో బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రజలకి ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తున్నాయి అనేది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే ఇంకొక అంశం ఏంటంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానీ సాక్షి కానీ వీళ్ళందరూ ఈ రెచ్చగొట్టేటువంటి కథనాలని ప్రసారం చేయడం మానితేనే ప్రజల్లో ఈ రకమైనటువంటి ఉద్రేకపూరితమైనటువంటి పరిస్థితులు ఉండకుండా ఆ మీడియా ఛానల్స్కి సంబంధించినటువంటి రోడ్ల మీద తిరిగేటువంటి రిపోర్టర్లను లేకపోతే కెమెరామ్యాన్లో, ఫోటోగ్రాఫర్లను ఇట్లా వాళ్ళ మీద దాడులు జరగకుండా ఉంటాయి. అతను వచ్చి అక్కడ ఏం చేశాడు, రాప్తాడు సభ నుంచి వెళ్ళిపోతున్నటువంటి ప్రజల్ని పిక్చరైజ్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో తప్పే ఉంది. నిజంగా వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి అయితే ఎందుకయ్యా వెళ్ళిపోతున్నావు అంటే నాకు జగన్ అంటే ఇష్టం లేదు, బలవంతంగా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు అందుకే వెళ్ళిపోతున్నాను అంటే వెళ్ళిపోతున్నాననే చెప్తాడు, తప్పేముంది. లేదు నాకేదో పనుండి వెళ్తున్నాను అబ్బా, నాకు జగన్ అంటే ఇష్టమే, నేనేం డబ్బులకు రాలేదన్నా చెప్తాడు. ఈ రెండింటిలో ఒకటే కదా చెప్పేది. ఏదైనా సరే ప్రజలకు చేరాల్సినటువంటి అవసరం ఉంది కదా. బలవంతంగా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చేటువంటి సభలు అవి చంద్రబాబు సభలైనా, జగన్ సభలైనా, పవన్ కళ్యాణ్ సభలైనా వాటి మీద ఆపోజిట్ పక్షంలో నిలబడుతున్నటువంటి మీడియా మైక్ పెట్టి వాళ్ళని చూపిస్తుంటే కెమెరా పెట్టి అంత భయపడి వాళ్ళని రోడ్డు మీద కొట్టేంత దౌర్భాగ్యమైనటువంటి చేతకంతనం ఎందుకు వీళ్ళకి? ఆ కొట్టింది వైసీపీ వాళ్ళైనా రేపు tdp వాళ్ళు అట్లా దాడి చేసినా కూడా ఇట్లాగే స్పందించాల్సినటువంటి బాధ్యత మన సామాన్యులందరి మీద ఉంటుంది. సో త్వరలోనే ఏబిఎన్ రాధాకృష్ణ ఇక్కడికి రాబోతున్నారనేటువంటి మాటలు వస్తున్నాయి. కేసు నమోదు చేయలేదనేటువంటి పుకార్లు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. కేసు నమోదు చేయాలని ప్రజలు కంపల్సరీ పోలీసుల మీద ఈ రకమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలని మనం కోరుకుందాం. సో ఈ అంశం మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీకున్న రాజకీయ పరిణితిని, పరిజ్ఞానాన్ని ఉపయోగించి క్లియర్గా కామెంట్ చేయండి. ఎన్నో వేల మంది వీడియో చూస్తారు, వాళ్ళందరూ కూడా మీ కామెంట్ చూసినప్పుడు ఓకే భలే చెప్పింది ఈవిడ, లేకపోతే భలే చెప్పాడు ఈయన అనుకుంటారు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకండి, మీకు బోల్డ్ రిప్లైలు వస్తాయి. మీ రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి.